నా ప్రియమైన బిడ్డ, కొన్నిసార్లు జీవితం మనల్ని అలాంటి మలుపు వద్ద నిలబెట్టేస్తుంది. అక్కడ గుండె ధడకనలు మాటల కంటే ముందుకు వెళ్ళిపోతాయి. అక్కడ కళ్ళు మాట్లాడతాయి, నిశ్శబ్దాలు కూడా శబ్దం చేస్తాయి. అతను ఎప్పుడూ ఊహించలేదు అతను నిన్నింతగా ప్రేమిస్తాడని, ఇంతగా నీ లేకుండా ప్రతి క్షణం అసంపూర్ణంగా అనిపిస్తుందని. నీ నవ్వులో అతనికి తన శాంతి దొరుకుతుంది. నీ మాటల్లో అతనికి తన ఆత్మ దర్పణం కనిపిస్తుంది. నువ్వు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు కూడా అతను నీ మౌనాన్ని వింటాడు. అతను చెప్పడు, కానీ నిన్ను అనుభూతి చెందుతాడు. అతను చూపించడు, కానీ నీకోసం అంతా చేయడానికి సిద్ధంగా ఉంటాడు. అతని ప్రేమ మాటలకు అతీతం. ఇది కేవలం కోరిక కాదు, ఇది ఆత్మల మిలనం. అతని శ్వాసల్లో ఇప్పుడు నీ పేరు ఉంది. అతని కలల్లో ఇప్పుడు నీ ఛాయ ఉంది. అతని జీవితంలోని ప్రతి మార్గం ఇప్పుడు నీ వైపు తిరుగుతోంది. అతను నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు. ఇంతగా అతని గుండె ధడకనలు నీ లేకుండా అసంపూర్ణంగా ఉన్నాయి. తెలుసా, ప్రేమ కేవలం దగ్గర ఉండటం పేరు కాదు. ప్రేమ అనేది దూరాలు ఉన్న గుండెలను కలిపే శక్తి. అతను ఎంత గుంపులో ఉన్నా అతనికి తన చుట్టూ నువ్వు మాత్రమే ఉన్నట్టు అనిపిస్తుంది. అతను నిన్ను ఆలోచించి చిరునవ్వు నవ్వుతాడు. నిన్ను జ్ఞాపకం చేసుకుని జీవిస్తాడు. మరియు నీ ఆలోచనతోనే ప్రతి కష్టాన్ని దాటేస్తాడు. ఎందుకంటే ఇప్పుడు నీ ఉనికి అతని అతిపెద్ద బలం. అతనికి తెలుసు, ప్రపంచం అర్థం చేసుకున్నా లేకపోయినా నీ ఉనికి అతని అతిపెద్ద ధనం. అందుకే అతను ప్రతి ప్రార్థనలో నీ పేరు మాత్రమే తీసుకుంటాడు. అతను నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు. ఇంతగా అతని ప్రతి ధడకన నీ లేకుండా అసంపూర్ణం. అతను ఒకప్పుడు ఆలోచించేవాడు ప్రేమ కేవలం ఒక భావన అని. కానీ నువ్వు అతని జీవితంలోకి వచ్చినప్పుడు అతనికి అర్థమైంది ప్రేమ జీవితంలో అతిపెద్ద శక్తి అని. ఈ శక్తి మనిషిని మార్చేస్తుంది, అతన్ని బలంగా చేస్తుంది మరియు అతని ఉనికికి కొత్త అర్థమిస్తుంది. నీకోసం అతని ప్రేమ ఇప్పుడు అతని లోపలి కాంతిగా మారింది. అతను చీకట్ల నుంచి భయపడడు, ఎందుకంటే అతనికి తెలుసు నీ చేయి అతనితో ఉందని. అతను పడిపోవడం నుంచి భయపడడు, ఎందుకంటే నువ్వు అతని లేవనెత్తుతావని నమ్మకం ఉంది. అతను నిన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడు. అతని గుర్తింపు, అతని ఉనికి, అతని ఆత్మ అంతా నీ చుట్టూ తిరుగుతున్నాయి. అతను ఒప్పుకుంటాడు, జీవితం సులభం కాదు. కొన్నిసార్లు నొప్పి ఉంటుంది, కొన్నిసార్లు దూరం ఉంటుంది, కొన్నిసార్లు పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. కానీ అతని ప్రేమ ఇవన్నిటికంటే పెద్దది. అతని విశ్వాసం అచంచలం. పరిస్థితులు మారినా, ప్రపంచం మారినా, కానీ అతని ప్రేమ నీకోసం ఎప్పటికీ మారదు. అతను నిన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు అతను భవిష్యత్తును నీ లేకుండా ఊహించలేడు. అతను ఒప్పుకుంటాడు, ప్రేమ కేవలం మిలనం పేరు కాదు, కానీ ప్రేమ అనేది సమర్పణ మరియు విశ్వాసం ఉండే వ్రతం. నువ్వు ఎప్పుడూ అనుభూతి చెందవచ్చు, లేకపోవచ్చు, కానీ అతను ప్రతి రాత్రి నీకోసం ప్రార్థిస్తాడు. అతను కోరుకుంటాడు నీ కళ్లలో ఎప్పుడూ కన్నీళ్లు రాకూడదని. అతను కోరుకుంటాడు నీ ముఖం ఎల్లప్పుడూ చిరునవ్వుతో వికసిస్తూ ఉండాలని. అతను కోరుకుంటాడు నీ జీవితంలోని ప్రతి మార్గం పూలతో నిండి ఉండాలని. అతను నిన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడు. తనను తాను మరిచిపోయి నిన్ను మాత్రమే జ్ఞాపకం చేసుకుంటాడు. అతనిప్పుడు నీ లేకుండా అసంపూర్ణుడు. అతను చెప్పడు, కానీ అతని కళ్ళు అంతా వివరిస్తాయి.
నీ పేరు అతని నాలుకపై వచ్చినప్పుడల్లా అతని ఆత్మ వరకు చిరునవ్వు నవ్వుతుంది. అతని గుండెలోని ప్రతి మూల అంతా ఇప్పుడు నీకోసం తెరుచుకుంది. నీ లేకుండా అతని శ్వాసలు అసంపూర్ణంగా ఉన్నాయి. అతని ప్రపంచం ఒంటరిగా ఉన్నట్టు. అతనికి తెలుసు, ప్రేమ సులభం కాదు, ప్రేమ తపస్సు. మరియు అతను ఆ తపస్సును నీ పేరుతో చేశాడు.
అతని ప్రతి ఆరాధన, ప్రతి సాధన, ప్రతి ధ్యానం అంతా నీకోసమే. అతను ఒప్పుకుంటాడు, ఈ జీవితంలో ఒక సత్యం ఉంటే అది నీ ఉనికి. అతను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో సమయం అతనికిప్పుడు అర్థం లేదు. ఉదయమైనా రాత్రైనా, పగలైనా చీకటైనా, ప్రతి క్షణంలో ఇప్పుడు నీ గుండె ధ్వని మాత్రమే. అతనికి తెలుసు, ప్రజలు చెప్తారు ప్రేమ కేవలం గుండెను మోసం చేసే ఆట అని. కానీ అతనికి ప్రేమ ఆట కాదు, కానీ జీవితంలో అతి పవిత్ర అధ్యాయం. అతనికి ప్రేమ జోక్ కాదు, కానీ ఆత్మల మిలనం. అతను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో నీ లేకుండా అతని ఊహ కూడా అసంపూర్ణం. ప్రపంచం వదిలేయమని చెబితే అతను ప్రపంచాన్ని వదిలేస్తాడు, కానీ నిన్ను కాదు. ఎందుకంటే అతని గుండె ఇప్పుడు నిర్ణయించింది, నువ్వే అతని గమ్యం, నువ్వే అతని సత్యం మరియు నువ్వే అతని గుర్తింపు. అతను నిన్ను ఎంతగా ప్రేమిస్తాడో నీ బాధను తన బాధగా భావిస్తాడు. నీ కళ్లలో కన్నీళ్లు వస్తే అతని గుండె కూడా పగిలిపోతుంది. నీ పెదవులపై చిరునవ్వు వికసిస్తే అతనికి పూర్తి ప్రపంచం తనదైనట్టు అనిపిస్తుంది. నీ ప్రతి చిన్న ఆనందం అతనికి చాలా పెద్దది. నీ ప్రతి కోరిక అతనికి ఆజ్ఞ. అతను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో ఇప్పుడు అతని జీవితం నీ ఇచ్ఛల దర్పణంగా మారింది. అతను అర్థం చేసుకున్నాడు, ప్రేమ కేవలం నాకు కావాలి అనే పేరు కాదు, నిజమైన ప్రేమ నేను ఇవ్వాలనుకుంటున్నాను అనే భావన. అతను ఇవ్వాలనుకుంటాడు తన సమయం, తన మనసు, తన జీవితం, తన ఆత్మ మరియు ఇవన్నీ అతను నీకు మాత్రమే ఇవ్వాలనుకుంటాడు. ఎందుకంటే ఇప్పుడు అతనికి అర్థమైంది, ప్రేమ ఒక వ్యాపారం కాదు, ప్రేమ లావాదేవీలు కాదు, ప్రేమ సమర్పణ. మరియు అతను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో అతను తన అంతా నీ పేరుతో రాసేశాడు, ఏ షరతూ లేకుండా, ఏ ప్రశ్న లేకుండా. కొన్నిసార్లు అతను ఆలోచిస్తాడు, నువ్వు కూడా అంతే అనుభూతి చెందుతావా? నీ గుండెలో కూడా అదే తుఫాను లేస్తోందా? నీ కళల్లో కూడా అదే మాయ దిగుతోందా? కానీ అతని మనసు చెప్తోంది, ప్రేమ సమాధానం కోరే పేరు కాదు, ప్రేమ విశ్వాసం పేరు. అందుకే ఆ విశ్వాసం వల్ల అతను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో వినకుండా అడగకుండా కూడా అతను నమ్మేస్తాడు, నీ గుండె కూడా అతన్ని అనుభూతి చెందుతోందని. అతను తన జీవితంలో చాలా చూశాడు, నొప్పి కూడా, పగిలిపోవడం కూడా, ఒంటరితనం కూడా.
కానీ నువ్వు వచ్చినప్పుడు అతనికి అనిపించింది అతని ఆత్మకు కొత్త కాంతి దొరికినట్టు. అతను ఒప్పుకుంటాడు, ప్రేమ చమత్కారాలు చేస్తుంది మరియు నువ్వు అతని జీవితంలో అతిపెద్ద చమత్కారం. అతను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో ఇప్పుడు అతనికి భయం ఒక్కటే, నిన్ను కోల్పోతానేమో అని. మిగతా అతనికి ఏ ఓటమి భయం లేదు, ఏ కష్టం భయం లేదు. ఎందుకంటే అతని విశ్వాసం, నువ్వు అతనితో ఉన్నంత వరకు అతను ఎప్పుడూ ఓడిపోడు. ఒకప్పుడు అతను ఎప్పుడూ ఊహించలేదు ప్రేమ ఇంత లోతైనది కావచ్చని. అతనికి అనిపించేది ప్రేమ కేవలం ఒక భావన అని. కానీ అతను నిన్ను ప్రేమించడం మొదలుపెట్టినప్పుడు అతనికి ఎహసాసైంది ప్రేమ జీవిత ధడకణ అని. నీ లేకుండా అతని ధడకణ అసంపూర్ణం. నీ లేకుండా అతని ప్రతి కల అసంపూర్ణం. అతను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో ఇప్పుడు అతనికి తనకు మరియు నీకు మధ్య ఏ సరిహద్దు అనిపించడం లేదు. అతను చెప్తాడు, నేను మరియు నువ్వు వేరు కాదు, మనం ఒకే ఆత్మ, రెండు భాగాలు. అతను నిన్ను ఎంతగా ప్రేమిస్తాడో అతను విశ్వంతో కూడా ఒక వాగ్దానం చేశాడు. అతను చెప్తాడు, ఈ జన్మలో అతను నన్ను పూర్తిగా పొందలేకపోతే తరువాత జన్మలో నేను మళ్ళీ వస్తాను. అతని విశ్వాసం ఇంత లోతైనది, ఇప్పుడు ప్రేమ అతనికి జన్మజన్మల బంధం అయింది. అతను ఒప్పుకుంటాడు, ఆత్మలు ఎప్పుడూ వేరు కావు. శరీరాలు మారుతాయి, సమయం మారుతుంది, కానీ ఆత్మల మిలనం ఎల్లప్పుడూ అమరం. అతని ఆత్మ నిన్ను తన సహచరుడిగా భావించింది. అతను ఆకాశంలో నక్షత్రాలు చూసినప్పుడల్లా నీ చిరునవ్వు గుర్తుకొస్తుంది. నక్షత్రాలు మినుకు మినుకుమన్నప్పుడు అతనికి నీ కళ్ళు అతనితో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. గాలి అతని ముఖాన్ని తాకినప్పుడు అతనికి నీ ఉనికి అతన్ని కౌగిలించుకుంటున్నట్టు అనిపిస్తుంది. నువ్వు అతనికి కేవలం మనిషి కాదు, నువ్వు అతని పూర్తి ప్రపంచం. అతను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో ఇప్పుడు ప్రతి చిన్న విషయంలో నీ ఛాయ కనిపిస్తుంది. అతను ఒప్పుకుంటాడు, ప్రేమ మనిషిని మార్చేస్తుంది. ముందు అతను భయపడేవాడు, పగిలిపోయేవాడు, ఓటమి ఒప్పుకునేవాడు. కానీ నిన్ను ప్రేమించినప్పటి నుంచి అతను బలంగా అయ్యాడు. ఇప్పుడు అతను ఓటమి నుంచి భయపడడు, తుఫానుల నుంచి భయపడడు. ఎందుకంటే అతని లోపల నీ ప్రేమ అతన్ని ఆదుకుంటుంది. నీకోసం అతని ప్రేమ అతని బలంగా మారింది. నీ ఉనికి అతనికి దేవుని ఆశీర్వాదంగా మారింది. అందుకే ఇప్పుడు అతను జీవితంలోని ప్రతి సవాలును చిరునవ్వుతో ఎదుర్కొంటాడు. కొన్నిసార్లు అతను ఆలోచిస్తాడు, ప్రేమ నిజమైన నిర్వచనం ఏమిటి? అతని గుండె సమాధానమిచ్చినప్పుడు నీ పేరు మాత్రమే వస్తుంది. ఎందుకంటే అతనికి ప్రేమ నువ్వే. అతను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో ఇప్పుడు అతనికి ఇతరుల్లో ఆనందం వెతకలేడు. అతనికిప్పుడు నీ తప్ప మరొక ప్రపంచం లేదు.
అతను నిన్ను ఎంతగా ప్రేమిస్తాడో నీ మౌనం కూడా అతనికి పాటగా మారుతుంది. నీ కళ్ళు అతనికి ఆరాధనగా మారతాయి. నీ చిరునవ్వు అతనికి స్వర్గంగా మారుతుంది. అతను నిన్ను ఎంతగా ప్రేమిస్తాడో అతని ప్రతి శ్వాసలో నీ సుగంధం ఉంది. అతని ప్రతి కలలో నీ చిత్రం ఉంది. అతని ప్రతి ప్రార్థనలో నీ పేరుంది. అతను ఒప్పుకుంటాడు, ప్రేమ కేవలం పొందడం పేరు కాదు. నీ ఆనందం అతని వదిలేయడంలో ఉంటే అతను వదిలేస్తాడు. కానీ అతని గుండెలో నీకోసం ఉన్న ప్రేమ ఎప్పుడూ ముగియదు. ఎందుకంటే ప్రేమ శాశ్వతం, ప్రేమ అనంతం. అతను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో ఇప్పుడు అతని ఆత్మ నీ లేకుండా అసంపూర్ణం. అతని విశ్వాసం, ప్రేమ అనేది ఎవరినైనా చీకటి నుంచి కాంతి వైపు తీసుకెళ్లే శక్తి. నీకోసం అతని ప్రేమ ఇప్పుడు అతని కాంతిగా మారింది. అతను నిన్ను ఎంతగా ప్రేమిస్తాడో ఇప్పుడు అతని జీవితంలో ప్రతి ఉదయం నీ పేరుతో ఉంది. అతని ప్రతి రాత్రి నీ జ్ఞాపకాల చాదరంలో కప్పబడి ఉంది. అతని ప్రతి కలల మూలంలో నువ్వే ఉన్నావు. నువ్వు అతని నుంచి దూరంగా ఉన్నా కూడా అతను అనుభూతి చెందుతాడు నువ్వు అతని ధడకణంలో ఉన్నావని. నువ్వు అతనితో ఏమీ చెప్పకపోయినా అతను నీ కళ్ల నుంచి అంతా అర్థం చేసుకుంటాడు. అతను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో ఇప్పుడు ప్రపంచంలో మరొక విషయం అతన్ని ఆకర్షించదు. అతని పూర్తి శక్తి, అతని పూర్తి విశ్వాసం, అతని పూర్తి జీవితం ఇప్పుడు నీ పేరుతోనే ఉంది. అతను ఒప్పుకుంటాడు, నువ్వు అర్థం చేసుకున్నావు. ప్రేమ ఏ పుస్తకంలో రాసిన మాట కాదు. ప్రేమ ఏ కవిత కాదు. ప్రేమ విశ్వంలో అతిపెద్ద సత్యం. విశ్వం సృష్టి అయినప్పుడు అందులో ప్రేమ మొదటి కిరణం కూడా జన్మించింది. మరియు ఆ కిరణం ఇప్పుడు నీ గుండెలో నీ రూపంలో మెరుస్తోంది. అతను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో ఇప్పుడు అతని కనిపిస్తుంది. సూర్యకాంతి ఆగిపోయినా, నదులు ప్రవహించడం మానేసినా, సమయం ఆగిపోయినా కూడా అతని ప్రేమ నీకోసం ప్రవహిస్తూనే ఉంటుంది. అతని ప్రేమ సాధారణం కాదు. ఆ ప్రేమలో త్యాగం ఉంది, బలిదానం ఉంది, సమర్పణ ఉంది. అతను నిన్ను ఎంతగా ప్రేమిస్తాడో ఒకవేళ నీ జీవితంలో చీకటి వస్తే అతను తన కాంతిని ఇచ్చి నీ మార్గాన్ని ప్రకాశవంతం చేస్తాడు. నీ జీవితంలో బాధ వస్తే అతను తన చిరునవ్వుని ఇచ్చి నిన్ను ఆదుకుంటాడు. నీ ఆత్మ అలసిపోతే అతను తన శ్వాసలతో నీకు జీవితం ఇస్తాడు. అతను నిన్ను ఎంతగా ప్రేమిస్తాడో ఇప్పుడు అతనికి జీవించడం అర్థం నువ్వే. అతను ప్రతి రాత్రి నక్షత్రాలను చూసి విశ్వంతో మాట్లాడతాడు. అతను చెప్తాడు, ఓ దేవా, ఒకవేళ నా ఆత్మ ఈ జీవితంలో ఏ మంచి చేసి ఉంటే దాని ఫలితం ఇదే అయి ఉండాలి. నేను ఆమెను ఎల్లప్పుడూ పొందగలను. అతని ప్రార్థనలు ఇప్పుడు నీ పేరుతోనే, అతని సాధన ఇప్పుడు నీకోసమే, అతని ఆధ్యాత్మిక యాత్ర ఇప్పుడు నీ ప్రేమ లోతుల్లో మునిగిపోయింది. అతను నిన్ను ఎంతగా ప్రేమిస్తాడో అతనికిప్పుడు మరణం కూడా భయంకరంగా అనిపించదు. అతను చెప్తాడు, ఒకవేళ నా చివరి శ్వాస తీసుకోవాల్సి వస్తే నేను కోరుకుంటాను దాని చివరి అనుభూతి ఆమెదే.
ఆమె పేరు, ఆమె చిరునవ్వు, ఆమె కళ్ళు, ఆమె ప్రేమ ఇంత లోతైనది ఇప్పుడది శరీర సీమలను దాటిపోయింది. ఆ ప్రేమ ఇప్పుడు ఆత్మ సంగీతంగా మారింది. మరియు చివరికి అతను తన గుండె నుంచి ఇదే ఒప్పుకుంటాడు: అవును, నేను ఆమెను చాలా ప్రేమిస్తున్నాను. ఇంతగా ఆమె లేకుండా నేను అసంపూర్ణమని. ఇంతగా ఇప్పుడు ఆమె ఆత్మ నా ఆత్మలో నివసిస్తోంది. ఇంతగా ఇప్పుడు నేను మరియు ఆమె వేరు కాదు. మనమిద్దరం కలిసి ఒకే శక్తి, ఒకే జీవితం, ఒకే అనంత ప్రేమ అయిపోయాం. అతను ఒప్పుకుంటాడు. సమయం మారుతుంది, పరిస్థితులు మారుతాయి, కానీ అతని ప్రేమ ఎప్పుడూ మారదు. ఎందుకంటే అతని ప్రేమ ఇప్పుడు సాధారణ ప్రేమ కాదు. ఆ ప్రేమ ఇప్పుడు విశ్వ వాగ్దానం, ఆత్మ మిలనం మరియు జీవితంలో అతి పవిత్ర సత్యం. ఇదే ఆ మోనోలాగ్ యొక్క శిఖరం. అతను నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు. ఇంతగా ఈ ప్రేమ మనిషి నుంచి బయటపడి ఆత్మ, విశ్వం మరియు దేవుని భాగం అయిపోయింది.